ఈ మధ్యకాలంలో ఈ ఇంటి దగ్గర ఆంటీస్, కొంతమంది నైబర్ ఆంటీస్, రిలేటివ్స్ ఆంటీస్ ఉంటారు కదా. ఇప్పుడు ఎవరన్నా కొత్తగా బేబీ పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పటికాపోయినా అప్పుడు కానీ తర్వాత కానీ ఇప్పుడు ఏమన్నా ఆ బేబీని చూసుకోవడంలో మదర్ కొంచెము ఇరిటేషన్గా ఫీల్ అయినా, ఓపిక పేషెన్స్ అనేది నశించిపోయినా వాళ్ళు ఏమంటారు, అబ్బా ఏంటమ్మా ఒక్క పాపనో బాబునో చూసుకోవడానికి నువ్వు ఇలా అయిపోతున్నావు, ఆ పాతకాలంలో మేమైతే పది మందిని చూసుకునే వాళ్ళము అని అంటారు. ఓకే, మీరు పది మందిని చూసుకున్నారు. అప్పటి కాలం పిల్లలు ఎలా ఉన్నారు, ఇప్పటి కాలం పిల్లలు ఎలా ఉన్నారు? ఈ జనరేషన్ పిల్లలు అసలు ఒక్కరే పది మందితో సమానంలాగా ఉన్నారు. అప్పటి వాళ్ళు ఎక్కడేస్తే అక్కడ ఉన్నారు, ఫుడ్ పెడితే తిన్నారు, మంచిగా ఆడుకున్నారు. సో పది మంది ఏంది, ఇరవై మందినైనా చూసుకోగలుగుతాము. ఇప్పటి కిడ్స్ ఎలా ఉన్నారు ఒక్కొక్కరు, అసలు వాళ్ళు మాకు భయపడడం కాదు, మేమే వాళ్ళకి భయపడాల్సి వస్తుంది పేరెంట్స్, అంత ఘోరంగా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మేము చూసుకుంటే ఇంకా మీరు వచ్చి సూటిపోటి మాటలని మమ్మల్ని ఇంకా బాధ పెట్టకండి. సో అలా అనే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు కొంతమంది హస్బెండ్స్ సపోర్టివ్గా ఉంటారు, ఆ బేబీ అలా ఉంది కాబట్టి వాళ్ళు జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా కొంచెం కొద్దిసేపు చూసుకుంటున్నారు. కొంతమంది చూసుకున్న వాళ్ళ గురించి కూడా చెప్తున్నాను. మీరు అక్కడ ఇంటి దగ్గర సారీ ఆఫీస్లో జాబ్ చేసి వస్తారు కావచ్చు, మీకు ఓన్లీ ఆ seven to eight hours work ఉంటుంది, వచ్చాక ఒక వన్ టూ అవర్స్ ఉంటుంది కావచ్చు. కానీ ఒక మదర్కి బేబీతో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళనే మానిటర్ చేస్తూ ఉండాలి. నిద్రలో కూడా అమ్మో పా పాప ఎలా ఉంది, ఏంటి బాబు ఎలా ఉన్నాడు అనే ఉంటుంది. సో మీకు వాళ్ళకు కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. సో మీరు కూడా కొంచెం మీ ఎప్పటికీ హెల్ప్ చేయమని అనట్లేదు, ఎప్పుడైనా వాళ్ళకు కొంచెం పేషెన్సీ తగ్గినా, కొంచెం వాళ్ళు ఏమైనా పాపం అలసిపోయినా కొంచెం హెల్ప్ఫుల్గా ఉండండి. అలా హెల్ప్ఫుల్గా ఉన్న వాళ్ళకైతే నేను నిజంగా అసలు వాళ్ళకు ఎంత thanks చెప్పినా అసలు తక్కువే. ఒకటి చెప్తున్నా, హెల్తీ మదర్ ఉంటేనే ఒక హెల్తీ బేబీ అనేది గ్రో అవుతుంది, పెరగగలుగుతుంది. మనం ఎంత హెల్తీగా ఉంటే బేబీ అంత అదిగా ఉంటుంది అనమాట. సో వస్తుంది కోపం అనేది, చాలా ఉంటుంది కోపం, ఎన్నిసార్లు అసలు కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. కానీ మనం ఏం చేయలేం, వాళ్ళు కొట్టినా మారరు, తిట్టినా మారరు. ఇంకా మనమే పేషెన్స్తో వెయిట్ చేయాలి తప్పితే ఇంకా వాళ్ళే ఏజ్ పె పెరుగుతూ ఉంటే మేబీ స్కూల్కి వెళ్తూ ఉంటే చేంజ్ అవుతారు. సో వాళ్ళ కోసమే వీడియో. Thank you.